తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి శక్తి వైన్స్ని తీయాలి తీయాలి శక్తి వైన్స్ని తీయాలి తీయాలి శక్తి వైన్స్ని వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి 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 ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్య తీయాలి తీయాలి శక్తి వైన్స్ని తీయాలి తీయాలి శక్తి వైన్స్ని మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని.
జ్యువెలరీ పార్కులో వర్క్ చేసే ఆడవాళ్ళందరూ కూడా జ్యువెలరీ పార్క్ ఓనర్లు కూడా మొరపెట్టుకుంటున్నారండి. మేము సాయంత్రం పూట దారంటే వెళ్ళిపోతున్నామండి, మాకు ఆడవా మగవాళ్ళు మద్యం సేవించి రోడ్ల మీద నుంచుంటున్నారు, మాకు భయంగా ఉంటుంది, మా మగవారు వచ్చి మమ్మల్ని తీసుకెళ్లేదాకా మేము కంపెనీలోనే ఉండాల్సి వస్తుందని వాళ్ళందరూ చెప్పుకుని చాలా బాధపడుతున్నారండి. ఆ బాధను ఈరోజు మేము గవర్నమెంట్కి తెలియాలని ధర్నా రూపంలో రోడ్డెక్కి రెండు వందల మంది ఆడవాళ్ళమందరూ కలిసి ధర్నా చేయడానికి రోడ్డెక్కామండి. మంత్రి గారు దీని మీద త్వరగా స్పందించి మంత్రి కొల్లు రవీంద్ర గారికి ఎంతైనా త్వరగా ఇళ్ల మధ్యన ఉన్న వైన్ షాప్ తీపించి మా ఆడవాళ్ళ బాధలు అర్థం చేసుకుని, ఆడవాళ్లే కదండి రేపొద్దున ఓట్లు వేయాలన్నా ఏం చేయాలన్నా ఇంటికి దీపం వెళ్ళాలంటారు, మరి ఆడవాళ్ళ సమస్యని ఎవరు పట్టించుకోరండి. నాలుగు గ్రామాల మహిళల ఆవేదన ఇది. మీరు మంత్రి కొల్లు రవీంద్ర గారు ఎంతైనా మంచి మనసు చేసుకుని మాకు ఈ చిన్న పని చేయాల్సిందిగా మనవి చేస్తున్నామండి. మేము ఈ విషయాన్ని కొల్లు రవీంద్ర గారు గమనించి వెంటనే ఈ విషయం షాపు తీపించేస్తుందిగా కోరుకుంటున్నాము. ముఖ్యం పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి, సానుకూలంగా స్పందించి ఈ మహిళల ఆవేదన అర్థం చేసుకుంటే బాగుంటుందని పవన్ కళ్యాణ్ గారికి విన్నపం చేసుకుంటున్నామండి. మంత్రి కొల్లు రవీంద్ర గారు, పవన్ కళ్యాణ్ గారు మా బాధ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
మూడు నెలల నుంచి అసలు పనికి వెళ్తలే. ఆయనకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. ఈ దగ్గర మనగా ఉండి పనికి వెళ్తాం మళ్ళని తెచ్చుకున్నది ఏదో వంద యాభై ఇచ్చేవాడు, ఆ వంద యాభై కూడా ఇత్తల ఇత్తల యాభై రూపాయలు కూడా పెగ్గులు లెక్కనని రోజుకు నాలుగు సార్లు ఐదు సార్లు తిరిగి ఆ పెగ్గులు లెక్కన ఆ లైన్లోకి తిరుగుతున్నాడు, తాగుతున్నాడు. ఇంటికి వచ్చి మరి అన్నం వండుకుంటే కూర లేదు, కూర వండుకుంటాకి కూడా లేవు. వంద రూపాయలు ఏంటో కూరగా రావట్లా, అందులో ఎచ్చాలకి ఎన్ని కావాలి? మరి నేనైతే మరి టిఫిన్ చేసి బిళ్ళలు వేసుకోవాలి నేను బతకాలంటే. మా భవిష్యత్తు చాలా తేడాగా ఉంది. మాకు మంచి అంత కావాలంటే ఈ బ్యాందీ షాప్ని ఇక్కడి నుంచి ఈ దగ్గరలో ఉన్న దాన్ని దూరంగా ఎక్కడికన్నా మీరు పెట్టుకోండి. మాకు మా అవకాశాన్ని మా మా మనశ్శాంతిగా.